రాజకీయ ప్రేరేపిత ఉద్దేశంతోనే విద్యుత్ కొనుగోళ్లపై రాష్ట్ర ప్రభుత్వం విచారణ కమిషన్ ఏర్పాటు చేసిందని, దేశంలో ఈ తరహాలో ఏర్పాటు చేసిన చాలా కమిషన్లు ఏమయ్యాయో అందరికీ తెలుసునని భారాస నేత మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ అన్నారు. అప్పటి ప్రభుత్వం ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుందని, దేశంలో మంచి చరిత్ర ఉన్న BHEL సంస్థలు పనులు అప్పగించిందని అన్నారు. రాష్ట్రంలో పాలన గాడి తప్పిందని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం భారాసపై విద్వేషంతో వ్యవహరిస్తోందని ఆక్షేపించారు. కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేయాలనే కక్షతో ఉన్న Revanth Reddy command control centre, సచివాలయాన్ని కూడా లేకుండా చేస్తారా అని సుమన్ ప్రశ్నించారు.
రాజకీయ ప్రేరేపిత ఉద్దేశంతో ఈ కమిషన్ నియమించబడ్డట్టుగా స్పష్టంగా కనబడతా ఉంది. ఫైనల్ రిపోర్ట్ ఇవ్వకముందే వారు నరసింహారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్టుగా స్టేట్మెంట్లు ఇవ్వడం వారి ఉద్దేశాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తుందంటూ కూడా దీంట్లో పేర్కొనడం జరిగింది. ప్రిన్సిపల్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ కు భిన్నంగా నరసింహారెడ్డి గారు చాలా విషయాలు వారు ప్రెస్ మీట్లో మాట్లాడినట్టుగా కూడా స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ఆ విషయాలన్నీ కూడా చాలా కూలంకుషంగా ఈ 12 పేజీల లేఖలో మా నాయకులు కేసీఆర్ గారు స్పష్టంగా వివరించడం కూడా జరిగిందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఇంకో విషయం కూడా గుర్తు చేస్తా ఉన్నా. మా ప్రభుత్వం ఆనాడు మేము చేసుకున్న ఒప్పందాలు, కొత్తగా మేము నిర్మించినటువంటి థర్మల్ పవర్ ప్లాంట్లన్నీ కూడా BHEL లాంటి సంస్థకి ఇచ్చినాం. మేము ఒప్పందం చేసుకున్నది కూడా ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో, government to government activity Chhattisgarh ప్రభుత్వంతో మేము ఒప్పందం చేసుకున్నాం. అదేవిధంగా BHEL లాంటి సంస్థ దేశ నవరత్నాల్లో ఒకటైనటువంటి సంస్థ, ఆ సంస్థ చాలా పెద్దది. ఇవాళ ఆ సంస్థకు మేము పనులు అప్పచెప్తే దాంట్లో ఏదో జరిగిపోయినట్టుగా కమిషన్ వాళ్ళు మాట్లాడడం అంటే, ఈ ప్రభుత్వం పత్రికలకు మీడియాకు ఇష్టం వచ్చినట్టుగా లీకులు ఇవ్వడం అంటే BHEL ప్రతిష్టను దెబ్బతీయడం కూడా అవుతుంది.